హాయ్ అండి అందరికీ.
ఈ మంత్ ఏమో మా lucky కి 6th month అయితే వచ్చింది కదా, 6th మంత్లో ఫోటోషూట్ చేయలేదనమాట. సో 6th month photoshoot అయితే ఈ మంత్లో ఈరోజు చేద్దాం అనుకుంటున్నాం అనమాట. ఫోటోషూట్ కోసం అయితే lucky కి అయితే రెడీ చేస్తున్నాము. వాడికేమో ఈ 6th మంత్కేమో black colour pant, blue colour T, ఈ రెండు వచ్చేసి కాంబినేషన్ అయితే చాలా బాగా సెట్ అయింది అనమాట lucky కి. బ్లాక్ అండ్ బ్లూ అనమాట. ఇందులో అయితే వీడికి ఫోటోషూట్ చేద్దాం అనుకున్నాము. ఇప్పుడైతే వాళ్ళ డాడీ అయితే వాడికి డ్రెస్ వేస్తున్నాడు. కొత్త డ్రెస్ చూడంగానే ఇంకా ఆనందంతో ఇటు అటు ఇటు అటు తిరిగేస్తున్నాడు అనమాట. ఒక దగ్గర ఉండట్లేదు. ఈ మధ్యన వచ్చేసి బోర్లా పడడం ఇవన్నీ నేర్చేసుకున్నాడు. అందుకనే ఇలా ఉంచితే చాలు అనమాట, బోర్లా పడిపోతాడు. ఇంకా అసలు స్ట్రైట్గా ఉండే ఉండడు అనమాట. ఇగోండి వాళ్ళ నాన్న అయితే వాడికి రెడీ చేస్తారు. రెడీ చేసి నీకు 6th month కదా నాన్న, ఈరోజు వచ్చింది 6th month happy birthday అని చెప్తుంటే చూడండి హ్యాండ్స్ అయితే ఎలా ఇస్తున్నాడు 6th month బర్త్డేకి అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఒక మంచి దుప్పటి ఒకటి తీసి పరిస్తాము. పరిసినాక lucky ని రెడీ చేసాం కదా, వాడిని అయితే అక్కడ పెట్టి వాళ్ళ డాడీ అయితే దేంతో అదే 6th అని రాయాలని చెప్పి ఇంట్లో అయితే టైంకి బాదం పిక్కలు అయితే ఉన్నాయి. సో దాంతో అయితే 6ని అయితే డిజైన్ చేద్దామని చెప్పి ఆ బాదం పిక్కలతో అయితే ఈసారి ట్రై చేస్తున్నాం అనమాట. సో బాదం పిక్కలతో అయితే వాళ్ళ డాడీ 6 అని రాస్తున్నాడు అనమాట. ఇంకా ఇటు సైడ్ అయితే వీడు అల్లరి మామూలు లేదనమాట. వీడు ఇంకా ఫోన్ చూస్తే ముందే పిచ్చి అనమాట, ఫోన్ పిచ్చి ఎక్కువ. ఇంకా ఫోన్ ఫోటో చేస్తానా అని చెప్తే చాలు ఇంకా అటు సైడ్ ఫోన్ వైపు చూస్తూనే ఉంటాడు అనమాట వీడు. అందుకని ఇంకా ఫోన్ చూసుకొని ఎగురుతున్నాడు అనమాట. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే వాళ్ళ డాడీ పక్కన అవి రాస్తూ ఉంటే వాడు అటు సైడ్ చూడడం అవి చెరిపేయడం ఇలా చేస్తున్నాడు. అందుకని వాడు కొంచెం దూరంగా ఉంచామన్నమాట. దగ్గరగా పెడితే చాలు దాని మీద చెయ్యేసి అది చెరిపేయడానికి ట్రై చేస్తున్నాడు వాడు. అందుకనే వాడికి నేను అది చెరగకుండా అనమాట వాడి దగ్గర నేనైతే ఉన్నాను, వీడియో తీస్తూ వాడి దగ్గర నేను చూసుకుంటున్నాను. అది అటు సైడ్ దగ్గరలో వేసాను ఫస్ట్, దగ్గరలో వేస్తే అదేం లాగేశాడు. మళ్ళీ ఫస్ట్ నుంచి అది డిజైన్ చేసుకొని మళ్ళీ అది పెట్టి వీటిని దూరంగా అందుకే తెచ్చి వేసాను అనమాట. ఇక్కడ వేస్తే చెరపడానికి అవ్వదు కదా, ఇంకా అందదు అని చెప్పేసి ఇక్కడ ఇటు సైడ్ చివరికి అయితే వేసాను. ఇంకా బాదం పిక్కలతో ఫస్ట్ అయితే ఒక లైన్ అయితే రాసామండి. రాస్తే కొంచెం అంత లుకింగ్గా లేదనమాట. అందుకే డబల్ లైను రాస్తే బాగుంటుందని చెప్పి ఇంకోటి అయితే వేసాము. అగోండి నేను ఆల్రెడీ అక్కడ చెప్తున్నాను, లక్కీ లక్కీ ఇటు సైడ్ కాదురా అటు సైడ్ చూడు ఒకసారి చూడు, మళ్ళీ మీ డాడీ డిజైన్ చేశారు చెరిపిద్ది కానీ ఒకసారి చూడు లక్కీ అనేసి అంటే ఇటు చూసుకుంటున్నాడు సైలెంట్గా. వాళ్ళ డాడీ ఏమో అక్కడ మళ్ళీ సెకండ్ టైం అయితే అది 6th అయితే రాస్తున్నారనమాట.
ఇంకా అది రాసేసాక రాసేయడం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా మనోడికైతే ఫొటోస్ అయితే తీయాలని చెప్పేసి దగ్గరగా వాళ్ళ డాడీ సెర్చ్ చేస్తున్నారు అన్నీ. ఇంకా కొంచెం దగ్గరగా నేస్తే అదైతే లాగేస్తున్నాడు బాదం పిక్కల్ని అయితే. అందుకని కొంచెంగా దగ్గర పెట్టి ఫొటోస్ తీద్దామని చెప్పి దగ్గర దగ్గర పెడితే అస్సలు ఫొటోస్ కోసం అయితే ఉండట్లేదు అనమాట. ఇటైనా తిరుగుతాడు, అటైనా తిరుగుతాడు, లేదా నోరైనా తెరిసేస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తున్నాడు. ఒక సైడ్ అయితే అస్సలు ఉండట్లేదు. అందుకనే వాడి కోసం కష్టపడి కష్టపడి వాడికి ఫోటోలు తీయడానికి అయితే ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డామన్నమాట. అస్సలు ఏ మరిచినా అరుస్తున్నా మాట్లాడుతున్నా ఇటు అటు కరెక్ట్గా చూడ్డు ఫోటో వైపు. ఒకసారి అటు చూస్తాడు, ఇటు చూస్తాడు, సరిగ్గా ఉండడు అనమాట. దగ్గరగా పెడితే అవి లాగేస్తుంటాడు, అలాగే చేసేవాడు. ఇంకెలాగో ఒకలా కష్టపడి అనమాట ఇలా స్ట్రైట్గా అయితే ఫోటోలు అయితే తీసాము. నెక్స్ట్ వచ్చేసి ఆపోజిట్ సైడ్ అనమాట. నెక్స్ట్ బోర్లా పడించి అలా ఫొటోస్ తీద్దామని చెప్పి అలా వేసాము. వేస్తే ఇంకా పిక్కల దగ్గరికి వెళ్తున్నాడు. దాని దగ్గరికి వెళ్ళకుండా అయితే వాడి చేతిలో ఒక గిలక, నెక్స్ట్ ఏమో వాడి చిన్న టామీ ఒకటి ఉంది, దాన్ని అయితే ఇచ్చాను. ఆ బొమ్మను గిలక రెండు పట్టుకుని అలా పడుకుని ఉన్నాడు అనమాట. ఇంకా అలా ఉన్నాడు కదా అని చెప్పేసి దాంతో బోర్లా పడిన ఫొటోస్ అయితే తీస్తున్నాము. సో ఇవి తీస్తుంటే ఫోటో వైపు అయితే అస్సలు చూడడు. ఫోటో వైపు చూడకుండా ఇంకేమో ఆ గిలక నోట్లు పెట్టేసుకోవడము లేదా పిక్కలు లాగేయడం ఇలాంటివి చూస్తున్నాడు. వాడు ఫోటో వైపు చూస్తాడని చెప్పి ఏవేవో సైకిల్ చేస్తున్నాము. అప్పటికి అవి చూడండి లాగేశాడు పిక్కలన్నీ. మళ్ళీ ఆ పిక్కలన్నీ వాళ్ళ డాడీ అయితే ఏరేసుకొని మళ్ళీ సెట్ చేసుకుంటున్నారనమాట ఆ పిక్కల్ని. ఇంకొచ్చేసి అలా ఇలా బోర్ల పైన ఫొటోస్ అయితే ఎలాగో ఒకలా తీసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి వీడికి కూర్చోబెట్టి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసాము. సో కూర్చోబెట్టి ఫొటోస్ తీసినప్పుడు అయితే వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే నేనే బ్యాక్ సైడ్ పట్టుకున్నాను వాడు కూర్చున్నప్పుడు. సో పక్కన ఉండేదాన్ని కాబట్టి ఇంకా మా హస్బెండ్ ఫొటోస్ అయితే తీస్తున్నారు, అందుకని మా ఇద్దరికి వీడియో అయితే తీయడానికి అవ్వలేదు. ఆ ఫొటోస్ అయితే చూపిస్తాను చూడండి. ఇంకా ఫైనల్లీ 6th month photoshoot అయితే ఇలా అయింది. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.